మన జీవితంలో ఎక్కడికైనా ముఖ్యమైన పనిమీద వెళ్లేటప్పుడు మనసులో భయం, ఆందోళన, అనిశ్చితి సహజమే. కానీ పురాణాల ప్రకారం ఒక ప్రత్యేకమైన ఫోటోను చూసి ఇంటి నుంచి బయలుదేరితే మన పనులన్నీ చక్కగా జరుగుతాయి. ఇంట్లో ధనం నిలుస్తుంది, లక్ష్మీ కటాక్షం శాశ్వతంగా ఉంటుంది అని పెద్దలు నమ్ముతారు. ఆ ఫోటో ఏంటంటే క్షీరసాగర మథనం సమయంలో సముద్రం నుంచి మహాలక్ష్మి అవతరించిన దృశ్యం. లక్ష్మీదేవి ఈ విశ్వానికి సంపద, శుభం, సౌఖ్యం, ఐశ్వర్యానికి ప్రతీక. ఆమె క్షీరసాగర మథనం సమయంలో కమలంపై అవతరించిన దృశ్యాన్ని ఇంట్లో ఉంచుకోవడం, ముఖ్యంగా బయటికి వెళ్లేముందు ఆ ఫోటోను చూసి బయలుదేరటం వల్ల మన జీవితంలో అనేక శుభఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఫోటోని చూసి వెళితే చేపట్టిన పనులు సాఫీగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయి. గేయంట లో ధనం నిలవటం ప్రారంభమవుతుంది. అప్పులు తగ్గుతాయిట. కుటుంబంలో శాంతి, ఐక్యత పెరుగుతుంది. అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు, ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఈ ఫోటోని క్షణకాలం మనస్సుతో దర్శించి వెళ్లడం వల్ల మన మనస్సు స్థిరపడుతుంది, మన శక్తి పెరుగుతుంది, మన ప్రయత్నాలకు దైవిక అనుగ్రహం తోడవుతుంది. ఇది అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం మాత్రమే కాదు, అనుభవజ్ఞులు పాటిస్తున్న పవిత్రమైన పద్ధతి కూడా. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఆ ఫోటోను ఎక్కడ పెట్టాలి, ఎలా చూడాలి, ఎన్నిసార్లు చూడాలి, ఏ సమయంలో చూడాలి, దానివల్ల వచ్చే అద్భుత ఫలితాలు. ఈ రహస్యాన్ని చివరి వరకు చూడండి. మీ జీవితంలో మార్పు మీరే అనుభవిస్తారు.